డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కర్రివానిరేవు గ్రామంలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, సైబర్ నేరాలపై ప్రజల్లో అవగాహన ర్యాలీ నిర్వహించిన ముమ్మిడివరం ఎస్ఐ జ్వాలాసాగర్. ఈ సందర్భంగా ఎస్టీ జ్వాలాసాగర్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డ్రగ్స్పై అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం స్థానిక దుర్గమ్మ గుడి వద్ద నుండి సచివాలయం వరకు మహిళలు, యువత, గ్రామస్తులు ర్యాలీలో పాల్గొని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి పి సూర్య, సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
హడావుడి చేసిన వన్ వన్ టూ కాల్ చేస్తారు కదా, గొడవలు పడుతున్నా, అది మీ అందరికీ తెలుసు. వన్ వన్ టూ కాల్ మీ అందరికీ తెలుసు కదా. పోలీసులు రెగ్యులర్గా వస్తారు. వన్ వన్ టూ ఏదైనా గొడవ అయితే వన్ వన్ టూ కాల్ కొడితే పోలీస్ స్టేషన్ నుంచి వస్తారు కదా. ఆ వన్ వన్ టూ కాల్ మీ అందరికీ తెలుసు. అలాగే దీంతో పాటు మరో అదనంగా ఒక ఐదు హెల్ప్ లైన్స్ ఇచ్చారనమాట. గృహహింస, వరకట్న వేధింపులు జరిగిన ఎడల, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ కాదులే కానీ కొంతమంది వరకట్న వేధింపులు, అత్తమామల పోర్లు అలా పడతా ఉంటారు. అందరూ మంచోళ్ళే, కాకపోతే కొంతమంది చెడ్డోళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళ గురించి వన్ ఎయిటీ వన్ అనమాట. ఒకటి ఎనిమిది ఒకటి కొడితే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతుంది. డీజీ కంట్రోల్లో వరకట్న వేధింపులకు సంబంధించిన హెల్ప్ లైన్కి వెళ్ళిపోతుంది. ద్వారా ఈ అవగాహన సదస్సు ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ మరియు డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. ఈ మధ్యకాలంలో యువత చెడుదారులు పట్టకుండా ఇలాంటి అవగాహన కార్యక్రమాల్ని విస్తృతంగా చేయాలని చెప్పి మేము ఈ ఈ చిన్నపాటి కార్యక్రమాన్ని కండక్ట్ చేసాం. యువత అనేవాళ్ళు చదువు మీద ధ్యాస పెట్టి ఇలాంటి చెడు అలవా అలవాట్లు మానేయాలని చెప్పి కోరుకుంటూ.